హాయ్ అండి, welcome to my channel. అయితే ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ పెంపుతో పాటు మరో గుడ్ న్యూస్ కూడా రానుందండి. ముఖ్యంగా ఏప్రిల్ నెల జీతాలపై మరో సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కేంద్రం ఇటీవలే డిఏని అయితే పెంచడం జరిగిందండి. నాలుగు శాతాన్ని అయితే డిఏ పెంచడంతో మొత్తానికి యాభై శాతానికి డిఏ అయితే చేరుకోవడం జరిగింది. ఆ పెంచిన డిఏ జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి అమలు కానుంది. ఇది ఇలా ఉండగా యాభై శాతం డిఏ చేరడానికి మొత్తానికి హెచ్ఆర్ఏ ఇట్లాంటి అలవెన్స్లు అన్నీ కూడా సవరించాల్సి ఉంటుందండి. ఏడవ వేతన సంఘం యాభై శాతం డిఏ చేరిన తర్వాత హెచ్ఆర్ఏని కూడా సవరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ముప్పై ఐదు వేల బేసిక్ శాలరీ వచ్చే ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఎంత శాతం హెచ్ఆర్ఏ పెరుగుతుందో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మొత్తానికైతే హెచ్ఆర్ఏ లెక్కించేందుకు నగరాలను జనాభా లెక్కల సహా ఇతర అంశాల ఆధారంగా మూడు కేటగిరీలు ఎక్స్, వై, జెడ్ కేటగిరీలుగా అయితే నిర్ణయిస్తారండి. ఇక ఏడవ వేతన సంఘం ప్రకారం రెండు వేల పదిహేడు జూలై ఒకటిన హెచ్ఆర్ఏ అనేది ఆయా నగరాలకు ఇరవై నాలుగు శాతం, పదహారు, ఎనిమిది శాతంగా ఇవ్వటం జరిగింది. అయితే డిఏ అనేది ఇరవై ఐదు శాతానికి పెరిగినప్పుడు హెచ్ఆర్ఏను ఇరవై ఏడు శాతం, పద్దెనిమిది శాతం, తొమ్మిది శాతానికి పెంచారు. దీని ప్రకారం ముప్పై ఐదు వేల బేసిక్ పే వస్తున్నటువంటి బేసిక్ శాలరీ వస్తున్నటువంటి వ్యక్తికి ఎంత డిఏ వస్తుందంటే మొత్తానికైతే ఎక్స్ కేటగిరీ వారికి ఇరవై ఏడు శాతంతో తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు హెచ్ఆర్ఏ చెల్లిస్తున్నారండి. మొత్తానికి వై కేటగిరీలో పద్దెనిమిది శాతంతో ఆరు వేల మూడు వందల హెచ్ఆర్ఏని ఇస్తున్నారు. జెడ్ కేటగిరీతో మొత్తానికైతే తొమ్మిది శాతంతో మూడు వేల నూట యాభై హెచ్ఆర్ఏని అయితే చెల్లిస్తున్నారండి. అయితే డిఏ అనేది యాభై శాతానికి చేరింది కాబట్టి హెచ్ఆర్ఏ నగరాల వారీగా పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎక్స్ కేటగిరీలో ఉన్న ఉద్యోగికి ముప్పై ఐదు వేల వేతనంపై ముప్పై శాతంతో పదివేల ఐదు వందలకు అయితే హెచ్ఆర్ఏ పెరుగుతుంది. Why category వారికి ఇరవై శాతంతో ఏడు వేలు అయితే హెచ్ఆర్ఏ పెరుగుతుంది. జెడ్ కేటగిరీ వారికి పంతొమ్మిది పది శాతంతో మూడు వేల ఐదు వందలు అయితే హెచ్ఆర్ఏ అయితే పెరుగుతుందండి. మరోవైపు డిఏ అనేది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు చేస్తున్నటువంటి క్రమంలో హెచ్ఆర్ఏ సైతం ఆయా నెలల నుంచి అమలు చేయనున్నారు. అలాగే మార్చి నెల శాలరీతోనే డిఏ అనేది ఇచ్చారండి. వాటితో పాటు హెచ్ఆర్ఏ సైతం చాలామంది ఉద్యోగులు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఉద్యోగులు తమ పే స్లిప్స్ అయితే ఒకసారి చెక్ చేసుకొని నిపుణులు అయితే చూసి సూచిస్తున్నారు. రాని వారికి ఏప్రిల్ నెల శాలరీలతో ఈ హెచ్ఆర్ఏ పెంపు అనేది అయితే ఉండనున్నట్లు సమాచారం. మొత్తానికి ఏదేమైనా రాని వారందరికీ కూడా చాలామందికి రాలేదండి.
చాలా తక్కువ మందికే మార్చి నెలలో ఇవ్వటం జరిగింది. మిగిలిన వారందరికీ కూడా ఈ ఏప్రిల్ నెలలో అయితే రావటం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.